ఓకే, నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
నాగస్వామి.
నాగస్వామి. విలేజ్ ఎవరండి?
చలిగల్, జగిత్యాల మండలం, జగిత్యాల డిస్ట్రిక్ట్.
ఓకే, మీకు అగ్రికల్చర్ ల్యాండ్ ఎంత ఉందండి?
రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలలో ఏం పంట ఏం పంట వేస్తారు?
వరి.
మొత్తం రెండు ఎకరాల వరి పంట వేసిందా?
మొత్తం వరి వేసిన.
ఓకే, ఇప్పుడు ఈ Boomauxin అనేది ఎప్పుడు వాడిందండి వరిలో?
నాటు వేసినాక పదిహేను రోజులకు వాడినా.
పదిహేను రోజులు. ఓకే,
ఆ, దాని ద్వారా ఏంటంటే మనకి పిలకలు ఎక్కువ వచ్చినాయి.
అధిక పిలకలు వచ్చేసింది.
అధికలు పిలకలు వచ్చినాయి.
అంటే Boomauxin వేయని వాళ్ళకు వేసిన వాళ్ళకి ఏమైనా తేడా కనబడదా?
చాలా తేడా ఉంది. మా పక్కనే వేయలేరు, మన దేశము.
ఓకే ఓకే, అంటే ఒకటేసారి వాడిందా?
దాని దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. Boomauxin ఒకసారి వాడిన, చిరుపొట్ట దశలో Amulya potash వాడిన, దానివల్ల కొంచెం గింజ వెయిట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఓకే ఓకే, అంటే నీకు మిగతా పంటతోటి చూసుకుంటే ఇది గింజ తాలుపోకుండా కాస్త గట్టిదనంగా ఉండే విధంగా ఉంది పొటాషియం.
ఉమ్. ఉంది ఉంది వెయిట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, వెయిట్ ఎక్కువ వస్తుంది. అంటే ఓకే, అయితే ఇప్పుడు మీకు పోయిన సంవత్సరానికి అంటే గతంలో వేసిన క్రాప్ కు ఇప్పటికి కొంచెం ఏమైనా తేడా కనపడ్డదా?
పంట కూడా ఈసారి దిగుబడి ఎక్కువ వచ్చేటట్టు అనిపిస్తుంది నాకు. చాలా కనిపిస్తుంది.
ఓకే, అంటే Amulya potash అండ్ Boomauxin వాడడం వల్ల Boomauxin వాడడం వల్ల అధిక పిలకలు రావడం జరిగింది.
Boomauxin ద్వారా ద్వారా
ఆ ఈ Amulya potash వేయడం వల్ల గింజ తాలుపోకుండా కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చేసి చాలా బాగున్నది అంటారు.
Amulya potash వల్ల గింజ బరువు అంతే అంతే సార్, అంతే.
ఓకేనా? రైట్ అండి. కొంచెం మీ ఊర్లో కూడా మిగతా రైతులకు కూడా కొంచెం ప్రోత్సహించేసి మన గంగోత్రి వారి Boomauxin మరియు Amulya potash వాడే విధంగా చెప్పండి.
ఎక్కువ చెప్తాను సార్. షూర్ సార్, వాళ్ళే అడుగుతున్నారు సార్, పొలం చూసి ఏం వాడినా ఏం వాడినా అని చెప్తున్నాను.
ఓకేనండి,
Boomauxin వాడినా Amulya potash వాడినా అని చెప్పినాను.
మీరు పక్క రైతులకు, మీ ఊర్లో రైతులకు అందరికి కూడా మీరు చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు
నెక్స్ట్ టైం చెప్తాను.
సందేహం లేదు.
లేదు లేదు సార్, ఎందుకంటే నేను వాడినా కాబట్టి చెప్ రిజల్ట్ ఉంది కాబట్టి.
వాడిని కాబట్టి దిగుబడి ఎంత పెరగచ్చు అండి ఎకరానికి ఎక్కువ దిగుబడి మీ అందాజు ప్రకారం ఎకరానికి?
అందాజ ప్రకారం ఒక నాలుగు నాలుగు క్వింటాల వరకు
అంటే ఇప్పుడు నీకు గత పంటతో పోల్చుకుంటే నాలుగు క్వింటళ్ళు అదనంగా ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల అదనంగా నాలుగు క్వింటళ్ళు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఎకరానికి. ఉమ్. పెరుగుతుంది.
ఓకేనండి, రైట్ అండి.
Thank you.